దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడే మీకు ఇయ్యబడును, వెతకడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల వానికి పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చునని మీతో చెప్పుచున్నాను. కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. హల్లెలూయా. యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును అంటా ఉన్నాడు. అడగడం అనేది లేకపోతేనే ఎవరైనా అడుగుతారు, ఉంటే ఎవరు అడగరు కదండి. ఈ లోకంలో చాలామందికి అనేక భూ సంబంధ విషయాల్లో ఎప్పుడు కూడా లేదు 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 అంటూనే ఉంటారు. ఎందుకంటే మానవుడు ఆశాజీవి, నిత్యము కూడా ఏది ఉన్నప్పటికీ కూడా ఇంకా కావాలి కావాలి కావాలంటూ ఉంటాడు. అందుకనే దేవుడు చెప్తా ఉన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. ఏటి అడగాలి అనేదే ప్రశ్న. దేవుడి దగ్గర మరి సమస్తము ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లేదనేది ఏమీ లేదు దేవుడి దగ్గర. సర్వ సంపదలు దేవుని దగ్గర ఉన్నాయి. కనుక దేవుడి దగ్గరికి మనం విశ్వాసంతో నమ్మి వచ్చినప్పుడు, దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇస్తాడు. గుడ్డివారు అడిగాడు, అయ్యా నాకు చూపునివ్వు అని. చూపు ఇచ్చాడు దేవుడు. విశ్వాసంతో అడిగాడు, చూపిచ్చాడు. కుంటివారు, కుష్ఠరోగులు, అలాగే అంగహీనులు, అలాగే కురూపులు, ఎంతోమంది రకరకాల జబ్బులతో, వ్యాధులతో, రోగాలతో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభు దగ్గరికి వచ్చి బాగు చేయి ప్రభువా అంటే, కరుణించిన ఆయన అంటే దేవుడు కరుణించాడు. వాళ్ళ విశ్వాసం బట్టి గొప్ప అద్భుతాలు అక్కడ చేశాడు యేసయ్య. అంటే వాళ్ళు అడిగారు, ఆ అడగడంలో యథార్థత ఉంది, అది తీర్చాడు దేవుడు యేసయ్య. హల్లెలూయా. ఈ లోకంలో చాలామంది అడుగుతున్నారు, డబ్బు, ధనము, ఆస్తి, అంతస్తు, కూడు, గుడ్డ, నీడ అడుగుతూ ఉంటారు. అలాగే భర్తలు, భార్యలు, పిల్లలు కావలసినవన్నీ అడుగుతూ ఉంటారు. అలాగే పిల్లలు కావాలని, భర్తలు కావాలని, భార్యలు కావాలని, ఆ భార్య కావాలని, అలాగే అయ్యా నాకు సంబంధం కావాలని, అలాగే తన్ మరి ఇల్లు కావాలని, అలాగే బంగారం కొనుక్కోవాలని, అలాగే సొంత ఇల్లు ఉండాలని, ఎన్నో ఉంటాయి మనిషికి ఆశలు. అయితే అవన్నీ కూడా అడగొచ్చు దేవుని దగ్గర. అయితే అడగడంలో న్యాయం ఉండాలి. ఎందుకంటే మన దేవుడు న్యాయమైన దేవుడు. యథార్థత ఉండాలి, నీతి ఉండాలి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని అడగాలి. దేవుడు ఇస్తాడు, విశ్వాసంతో అడిగితే ఇస్తాడు. అయితే దేవుడు దేవుడు విశ్వాసంతో అడిగితే కార్యాలు చేస్తాడు. అయితే దేవుని దగ్గర అతీతం అడగాలి, పరసంబంధమైన అడగడం నేర్చుకోవాలి. ఈ భూ సంబంధమైనవి అడిగితే దానివల్ల మనకు ఉపయోగం ఎక్కువ ఉండదు. ఎందుకంటే బాగవుతాం, ఆ తర్వాత మళ్ళీ బాగాలేకుండా అవుతూ ఉంటాం, బాగవుతాం, బాగాలేకుండా అవుతూ ఉంటాం, ఉంటా ఉంటాయి, మళ్ళీ పోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. అలా కాకుండా దేవుడి దగ్గర మనం జ్ఞానంతో వివేచనతో అడిగితే దేవుడు ఇస్తాడు. భక్తులు చాలామంది దేవుని దగ్గర అడిగారు. సొలొమోను మహారాజు బుద్ధి వేగంగా హృదయం నాకు ఇవ్వు నాయన జ్ఞానం అని అడిగాడు. దేవుడు ఇచ్చాడు. ఆ జ్ఞానంతో పాటు సర్వసంపదలు దేవుడు ఇచ్చాడు. అంటే జ్ఞానము దేవునికి చాలా ఇష్టమైనది. దేవునికి ఇష్టమైనవి దేవుని దగ్గర అడిగితే మనం అడగకపోయినా మన అవసరాలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు అనేది సత్యం. మరి ఆగూరు పలికిన మాటలు సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయములో, అయ్యా అధిక భేదవాన్ని చేయొద్దు, అధిక ధనవంతుని చేయొద్దు, బాగా భేదవాన్ని చేయొద్దు, బాగా ధనవంతుని చేయొద్దు, తగినంత ఆహారం నాకు ఇవ్వు అని చెప్పేసి అంటా అడుగుతున్నాడు దేవుడి దగ్గర. అలాంటి మంచి మంచి మాటలు దేవుని దగ్గర అడగాలి. ఇప్పుడు దేవుని దగ్గర పరసంబంధమైన దేవుడు అంటే యేసు ప్రభు వారు ఆయన మన కొరకు చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మృతము సజీవుడిగా తిరిగి లేచాడు. కనుక మనము కూడా ఆయన మరణములో పాలభాగస్తులుగా మనం ఉంటే, ఆయన జీవించినట్టు మనము జీవిస్తూ ఉంటే, మా ఆయన పరసంబంధమైనట్టు మనము పరసంబంధులుగా ఉంటే, పరసంబంధమైన వాటిపైన మనం మనసు పెట్టాలి. అవి ఆలోచనలో పెట్టుకొని అడగాలి. అందుకనే దేవుడు అడుగుతూ ఉన్నాడు, జ్ఞానం అడగండి, దేవుడు అందరికీ ధారాళంగా ఇస్తాడు. అలాగే తెలివితేటలు అడగండి, దేవుడు ఇస్తాడు. అలాగే శాంతి అడగండి, దేవుడు ఇస్తాడు. సమాధానం అడగండి, దేవుడు ఇస్తాడు. అయ్యా ప్రేమ చూపి నేర్పించండి, దేవుడు ఇస్తాడు. అలాగే దేవుని దగ్గర మరి సద్గుణము, అయ్యా మంచి గుణం నాకు ఇవ్వండి నాయన అని అడగండి, దేవుడు ఇస్తాడు. అలాగే ఓర్పు ఇవ్వండి నాయన దేవుని దగ్గర అడగండి, ఇస్తాడు. సహించడం అడగండి, దేవుడు ఇస్తాడు. అయ్యా నేను నీతి న్యాయములు జరిగించేటట్టు నాకు మంచి మనస్సు ఇవ్వండి అయ్యా అంటే దేవుడు ఇస్తాడు. నా కుటుంబాన్ని పరిపాలించే జ్ఞానం, అలాగే సంఘంలో ఎలా జీవించాలి, సమాజంలో నడవాలనే మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభు అంటే దేవుడు ఇస్తాడు. అలాగే ఈ లోకంలో ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఇచ్చాలో నాకు తెలియదు నాయన, అటువంటి మంచి వివేచన జ్ఞానం నాకు ఇవ్వండి నాయన అని దేవుని అడగండి, ఇస్తాడు. దేవుడి దగ్గరికి మనం వచ్చి అడిగితే దేవుడు ఇస్తాడు. ఎందుకంటే అడిగేవాడే అడిగేవాడు ఆయన ఆయన దగ్గర లేదు కనుక అడుగుతాడు. ఉన్నవాడు అడగలేడు. ఉన్నా ఈరోజు అడుగుతున్నామంటే అది దేవుడికి తెలుసు కదా. అందుకనే దేవుడు ఉన్నవాడికి దేవుడు ఇస్తాడా అంటే ఇస్తాడు. ఉన్నవాడికి ఇస్తాడు, లేనివాడికి ఇస్తాడు దేవుడు. అయితే నువ్వు ఏ ఉద్దేశంతో అడుగుతున్నావు అనేది ప్రధానం. ఆ విషయం దృష్టిలో పెట్టుకునే దేవుడు మనకి ఆశీస్సులు దీవెనలు ఇస్తాడు. కనుక దేవుడి దగ్గరికి వచ్చి మనం అడగాలి. ఆ అడిగి దేవుని దగ్గర దీవెనలు ఆశీస్సులు పొందుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చి మనం జ్ఞానంతో, తెలివితేటలతో, ఆలోచనతో అడగాలి. పరసంబంధమైనవి దృష్టిలో పెట్టుకొని అడగాలి. ఈ భూ సంబంధమైన దృష్టిలో పెట్టుకొని అడిగితే దేవుడు ఇష్టపడడు ఎక్కువగా, గుర్తుంచుకోండి. పరసంబంధమైన అడిగితే దేవుడు ఇష్టపడతాడు, దాంతోపాటు భూ సంబంధమైన కూడా ఇస్తాడు అనేదే సత్యం. కనుక ఈ భూ సంబంధమైనవి అవాస్తవం, పరసంబంధమైనవి నిత్యం, శాశ్వతం. అది అటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని అడిగితే దాంతోపాటు ఇవన్నీ కూడా దేవుడు ఇస్తాడు అనేది సత్యం. అందుకని దేవుడిని అడిగితే మంచివే ఇస్తాడు దేవుడు, చెడ్డవేమివ్వడు. మనం అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా దయచేయగల దేవుడు మన దేవుడు. మనం అడిగే తలంపు ఒకటి, ఆయన తలంపు ఒకటి. అందుకని ఆయన తలంపులు మన తలంపులు ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో అంత ఎత్తుగా ఉన్నవి అంటా ఉన్నాడు దేవుడు. మీ ఆలోచనలు నా ఆలోచనలు, మీ తలంపులు నా తలంపులు ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుగా ఉందో అంత ఎత్తుగా ఉందని అని బైబిల్ చెప్తా ఉంది, దేవుడే చెప్తా ఉన్నాడు. కానీ దేవుడి దగ్గర అడిగేటప్పుడు చాలా జ్ఞానంతో, వివేచనతో, తెలివితేటలతో అడగాలి. అయ్యా నన్ను దీవించు ప్రభువా అంటే దీవిస్తాడు దేవుడు. ఆశీర్వదించిన ఆయన ఆశీర్వదిస్తాడు. నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, నా భర్తని మార్చు ప్రభువా అంటే ఇస్తాడు దేవుడు. అడిగితే ఇస్తాడు. అడిగితే విశ్వాసంతో అడిగితే దేవుడు ఇస్తాడు. అయితే అడగగానే టిపుక్కుమని చేసేస్తే దేవుడు, అడగ కొద్దిగా లేట్ అయితే దేవుడు కాదు అనేది కాదు. విశ్వాసంతో అడిగి కనిపెట్టాలి. దేవుడు ఎప్పుడు ఇస్తాడా అని కనిపెడుతూ ఉండాలి. అడుగుతాం, అడిగిన తర్వాత ఇచ్చేంత వరకు కనిపెడతాం. ఎందుకంటే అడిగితే ఆయన లేదనే దేవుడు కాదు, ఆయన ఇచ్చే దేవుడే. అయితే అడిగే దాంట్లో నీతి న్యాయం యథార్థత ఉండాలి, దురాశలు ఉండకూడదు. అలాగా మంచి మనసుతో దేవుణ్ణి అడిగితే దేవుడు ఇస్తాడు అనేది సత్యం. హల్లెలూయా. కనుక మనం ఈ భూమి మీద జీవించడానికి ఎన్నో వనరులు కావాలి బతకాలంటే. అవన్నీ దేవుడి దగ్గర అడగాలి, దేవుడు ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు దేవుడు. ఈ లోకంలో మనం దేవుడి దగ్గర అడిగి పొందుకోవాలి. చాలామంది దేవుడు అంటే తెలియదు, దేవుడు ఆశీస్సులు అంటే తెలియదు, దేవుడు ఏమిస్తాడో తెలియదు. అలా చాలామంది దేవునికి దూరం అయిపోతున్నారు. యేసు ప్రభు అటువంటి దేవుడు కాదు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన అంటా ఉన్నాడు చూడండి, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెనడిగితే రాతినిచ్చునా అంటా ఉన్నాడు. మీ తండ్రికి మీరు కుమారులు ఉన్నారనుకోండి, మీ తండ్రికి మీరు రొట్టె నాన్న అని అడిగితే ఆయన రాతినిస్తాడా? ఇవ్వడు కదా. చేపను అడిగితే పామునిస్తాడా? ఇవ్వడు కదా. కనుక మరి మీ పరలోకపు తండ్రి మీ పరలోకపు తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అంటా ఉన్నాడు.
ఈ భూ సంబంధమైన తండ్రులు తన కుమారుడు ఏమడిగినా సరే ఇవ్వడానికి ఇష్టపడతారు కదా. అంటే రొట్టెని అడిగితే రొట్టెని ఇస్తారు, చేపను అడిగితే చేపని ఇస్తారు. చెడ్డవేం ఇవ్వరు కదా, మంచివే ఇస్తారు. అయితే పరలోకపు తండ్రి మీరు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా ఇవ్వగల దేవుడు అట మన దేవుడు. హల్లెలూయా. అత్యధికంగా ఇవ్వగల దేవుడిని మనం ఎలా అడగాలి? విశ్వాసంతో, నమ్మకంతో మన సొంత తండ్రిని అడిగినట్టుగా అడుగుతూ ఉండాలి. మనమంతా దేవుడు, ఆయన తండ్రి, ఆయన పిల్లలం మనం అని అడుగుతూ ఉండాలి. అడిగితే దేవుడు ఇస్తాడు అనేదే సత్యం. హల్లెలూయా. లోకంలో చాలామంది భక్తులు అడిగారు, పిల్లలు లేని వారు ఉన్నారు, పిల్లల్ని అడిగారు, పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. అబ్రహాంకి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. అలాగే సమూయేలుకి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. అలాగే బిడ్డలు లేని వారు ఎంతోమంది బిడ్డలను అడిగారు, ఇచ్చారు. ఆరోగ్యం బాలేని వారు ఆరోగ్యం అడిగారు, ఇచ్చారు. అలాగే రాజ్యం అంటే అధికారం కావలసిన వారు అధికారం అడిగాడు, దేవుడు ఇచ్చాడు. అలాగే దేవుడు భవిష్యత్తు జ్ఞానం కలిగిన వాడు. జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది దృష్టిలో పెట్టుకొని దేవుడు ఇస్తాడు అనేది సత్యం గుర్తుంచుకోండి. ఎందుకంటే అది ప్రజల బాగోగులు కోరుతాడు దేవుడు. చ ప్రజల యొక్క చెడు కోరడు, మనుషుల యొక్క మంచితనాన్ని కోరుతాడు. తను నమ్మేవారిని బాగు చేయడం కోరుతాడు. అంతేకాదు తను నమ్మే వాళ్ళని రక్షించడం కోరుతాడు. కనుక దేవుడి దగ్గరికి వచ్చి వివేచనతో అడగాలి. అయ్యా నన్ను రక్షించు ప్రభువా అని అడగాలి. అయ్యా నన్ను కాపాడు నాయనా అని అడగాలి. అయ్యా నీ ఆత్మ నాకు ఇవ్వు నాయనా అని అడగాలి. నీ పరిశుద్ధాత్మ నాకు ఇవ్వు నాయనా అని అడగాలి. నీ శాంతి సమాధానం నాకు ఇవ్వు ప్రభువా అని అడగాలి. నీ జ్ఞానంతో నింపు నాయనా అని అడగాలి. నీ వరాలతో నింపు ప్రభువా అని అడగాలి. నీ సేవ ఎలా చేయాలి నాకు చూపించు ప్రభువా అని అడగాలి. నీ పని చేయడానికి కావలసిన ఆత్మ నాకు ఇవ్వు నాయనా అని అడగాలి. తండ్రి నీ వంటి గుణగణాలన్నీ కూడా నాకు ఒకటి ఒకటైనా, ఒకటే రెండైనా, మూడైనా నాకు దయచేయి నాయనా అని అడగాలి. అలాగా దేవునిలో సమస్తాన్ని అడుగుతూ ఉండాలి. నీ శాంతి నాకు ఇవ్వు ప్రభువా అని అడగాలి. నీ ఓర్పు నాకు ఇవ్వు నాయనా అని అడగాలి. నీ సహనం నాకు ఇవ్వు నాయనా అని అడగాలి. నీ జ్ఞానం, నీ తెలివితేటలు నాకు ఇవ్వు ప్రభువా అని అడగాలి. అలా అడుగుతూ ఉంటే దేవుడు చాలా ఇష్టపడతాడు. ఎంతసేపు ఈ భూ సంబంధమైన విషయాలు అడుగుతూ ఉంటే అవి దేవుడు ఇస్తాడు. అయితే అది దానివల్ల మళ్ళీ మళ్ళీ లోటుపాట్లు ఏర్పడుతూ ఉంటాయి. కనుక దేవుడు ఇచ్చేవి శాశ్వతమైనవి, నిత్యమైనవి, వాడనది, వాడబారనది, ఎన్నటికీ మారనది, మార్పు లేనిది. అవి అడగాలి దేవుని దగ్గర. అది దేవుడు ఇస్తాడు అనేది సత్యం. కనుక పరసంబంధమైనవి దేవుడిని అడిగితే వాటితో పాటు భూ సంబంధమైన కూడా ఇస్తాడు దేవుడు. నువ్వు అడగకపోయినా ఇస్తాడు. కనుక మన అడక్కముందే మన అక్కర్లు ఎరిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మన అవసరాలు ఎరిగిన దేవుడు మన దేవుడు. నువ్వు చెప్పకముందే అన్నీ ఆయనకి తెలుసు. అయితే ఆరోగ్యం అడగండి, స్వస్థత అడగండి, దేవుడికి ఇస్తాడు. అయ్యా నాకు మంచి స్వస్థత ఇవ్వు నాయన, ఒంట్లో బాగాలేదు, నేను బాగుంటే కదా ప్రభు నా పిల్లల్ని పెంచాలి, పోషించాలి, కుటుంబాన్ని చూసుకోవాలి నాయన, నాకు ఆరోగ్యం నాయన అని అడగాలి. అలాగే నువ్వు అడిగి దానికి ఏం చేయాలి, క్లారిఫై కూడా ఇవ్వాలి దేవుడి దగ్గర. నువ్వు ఏ విషయంలో అడుగుతున్నావో దాన్ని బట్టి ఇదేని ఉపయోగమో అది కూడా చెప్పాలి దేవుని దగ్గర. అలా చెప్తే దేవుడు ఇస్తాడు అనేది సత్యం. నాకు ఒకరోజు ఒంట్లో బాగాలేని సమయంలో దేవుని అడిగాను, కన్నీరు ప్రార్థన చేసి అడిగాను, ప్రభువా నాకు ఒంట్లో బాగాలేదు, మనిషి సన్నంగా అయిపోయాను, చనిపోదాం అనుకునేవాడిని. అటువంటి సందర్భంలో దేవునికి ప్రార్థన చేశాను, ప్రభువా నేను చచ్చిపోతే నా భార్య ఎలాగ, నా పిల్లలగా, నా కుటుంబం ఎలాగ నాయన తండ్రి అని దేవుణ్ణి బతిమలాడి అడిగినప్పుడు నేను అడిగాను, నా ఆరోగ్యం బాగు చేయి ప్రభువా అని అడిగాను. ఆ బాగు చేస్తేనే కదా నా పిల్లలు నా కుటుంబం బాగుంటారు ప్రభువా అని మళ్ళీ దానికి క్లారిఫై కూడా చెప్పి అడిగాను. అలాగా అడుగుతూ ఉంటే దేవుడు నన్ను బాగు చేశాడు. హల్లెలూయా. కనుక మనం అడిగే దాంట్లో రీజన్ ఉండాలి, కారణం ఉండాలి, అది దేవునికి ఇష్టమవ్వాలి, అప్పుడు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. విశ్వాసంతో అడిగితే దేవుడు ఇచ్చే దేవుడే కానీ ఇవ్వని దేవుడు కాదు. హల్లెలూయా. దేవుని అడగండి, ప్రార్థన చేసి అడగండి, దేవుడు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తాను. దేవా తండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో నాయన ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిలో విత్తనాలు మొలిపించండి, అందరి హృదయాన్ని మీరు తెరవండి. దేవా తండ్రి, అడుగుట ఎలాగో మనం ధ్యానం చేసుకున్నాం, దానిలో ఉన్న సత్యాలు ఏమైనా ఉంటే ప్రభా అది నీకు నచ్చితే మమ్మల్ని ఆశీర్వదించండి, నీ ఆత్మ మా మీద కుమ్మరించండి, ఈ చూసే వాళ్ళని దీవించండి, చూడని వాళ్ళు చూసేటట్టు మనసు తెరవండి తండ్రి. అందరిని రక్షించి అందరినీ కాపాడి అందరిని దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.